వరద మృతుల కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తోంది. ఎన్టీఆర్ జిల్లాలో లైన్ మెన్ కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రకటించింది. బాధిత కుటుంబానికి ముప్పై రెండు లక్షల చెక్ అందించారు మంత్రి గొట్టిపాటి. అలాగే లైన్ మెన్ భార్యకు ప్రభుత్వ ఉద్యోగంతో పాటు ఆయన పిల్లలకు డిగ్రీ పూర్తయ్యే వరకు ఒక్కొక్కరికి ఏడాదికి ఇరవై ఐదు వేల చొప్పున సాయం అందిస్తామన్నారు మంత్రి.
వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు ప్రత్యేకంగా ఫోన్ చేసి వీళ్ళకి ఏమైతే సాయం చేయగలుగుతాం అన్నీ కూడా చేయమని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. ప్రభుత్వం నుంచి ఒక ఐదు లక్షల రూపాయలు ఇప్పుడే కలెక్టర్ గారు ఇచ్చారు. ఇది కాకుండా ఎక్స్గ్రేషియా కింద ఒక ఇరవై లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అది కాకుండా మళ్ళీ బెనిఫిట్స్ కోటేశ్వరరావు గారికి వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా దాదాపు ఇరవై ఐదు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు మళ్ళీ బెనిఫిట్స్ ఇచ్చాము. ఇవి కాకుండా వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా చదువుకొని డిగ్రీ అయిపోయిన దాకా డిగ్రీ దాకా ఒక్కొక్క పిల్ల అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ పేరు మీద వేయటం జరుగుతుంది. ఇది కాకుండా సోదరి మాధవి గారికి కూడా.